హాయ్, హలో, నేను siri karanam. ఈరోజైతే స్పెషల్ డే అనే చెప్పాలి. ఈరోజంతా బిజీ అని అనమాట. ఎందుకంటే బయట ఫంక్షన్ ఉంది అండ్ మా బాబుది బర్త్డే అన్నీ ఉన్నాయన్నమాట ఈరోజు. సో మొత్తం బిజీ డే అనమాట ఈరోజైతే. ఎప్పట్లాగే ఇంక ఈరోజు మార్నింగ్ అయితే మా పాపని స్కూల్కి పంపించేస్తున్నాను. సాయంత్రం కదా ఫంక్షను, ఎలాగో స్కూల్ కూడా ఉంది, ఎగ్జామ్స్ టైం కదా అని చెప్పేసి పాపని స్కూల్కి పంపిస్తున్నాను. దాని తర్వాత మా బాబుని కూడా, వాడు స్కూల్కి వెళ్తాడు కాబట్టి వాడిని కూడా స్కూల్కి పంపిస్తున్నాను. మా బాబు అయితే ఫస్ట్ ఈరోజేనమాట వాడి బర్త్డే వచ్చినాక స్కూల్కి వెళ్ళడం కాబట్టి అందుకని స్కూల్కి పంపిస్తున్నాను. అండ్ అక్కడ పిల్లలకి వచ్చేసి పెన్సిల్స్, చాక్లెట్స్ అవన్నీ అయితే వాడి చేత ఇచ్చి పంపిస్తున్నాను. ఇంకా అక్కడ వాళ్ళ క్లాస్లో ఎంతమంది ఉంటారో అంతమందికి ఇచ్చి పంపిస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే బర్త్డే సెలబ్రేట్ చేస్తాము, కానీ ఈసారి అయితే చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, నైట్ టైంలో ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. సో అందరూ అక్కడికే వెళ్తారు మా లైన్లో వాళ్ళందరూ ఫంక్షన్కి. సో అందుకే సరే ఫస్ట్ బర్త్డే కాదు కదా అని చెప్పేసి మేమైతే స్కిప్ చేసినాం అనమాట. మళ్ళీ ఫంక్షను, బర్త్డే అన్నీ ఒకసారి అంటే అందరికీ హడావిడి అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేయొచ్చు అని చెప్పేసి ఈసారి అయితే స్కూల్కి ఫస్ట్ టైం కాబట్టి అందుకని అక్కడికే ఇచ్చి అక్కడే సెలబ్రేట్ చేయించాను అనమాట. అండ్ మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే పూజ చేస్తున్నాను. ఈరోజు పూజ గదంతా క్లీన్ చేసుకొని సిల్వర్ ఐటమ్స్ అంతా వాష్ చేసుకునేసరికి మొత్తం అయితే నాకు ఒక 40 to 50 minutes పట్టిందనమాట మొత్తం క్లీన్ చేసుకునేసరికి పూజ గదంతా. ఇంకా మా వాడిని అయితే ఈరోజు కొంచెం స్కూల్కి లేట్గానే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే బర్త్డే పైగా ఇంట్లో కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్గానే తీసుకెళ్ళాను అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అయితే. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇక బాబుని స్కూల్కి తీసుకెళ్ళేసి ఇంకా వదిలిపెట్టేసి వస్తానన్నమాట. అందరూ వాడికి హ్యాపీ బర్త్డే అని చెప్తా ఉంటే వాడికి తెలియట్లేదు అనమాట. అలా అందరూ హ్యాపీ బర్త్డే చెప్తా ఉంటే ఊరికే అలా చూస్తా నవ్వుతూ ఉన్నాడు అనమాట. వాడికి అర్థం కావట్లేదు ఏం చెప్తున్నారని చెప్పేసి. ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మంచిగా ఫుల్ హ్యాపీ అనిపించింది. వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందరూ విష్ చేసి చాక్లెట్స్ అందరికీ వాడి చేత ఇప్పించారనమాట. దానికి ఇంటికి వచ్చి అన్నీ చెప్తా ఉన్నాడు నాకు మా వాడు.
ఎప్పటి నుంచో వీడియో తీద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ మా మామిడి చెట్టుకైతే పిందులు వచ్చాయన్నమాట, చిన్న చిన్నవి. చాలా రోజుల నుంచి వీడియో తీసి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతూ ఉన్నాను అనమాట టైం లేక. సో ఈరోజు అయితే కిందుండి కొంచెం వీడియో అయితే తీసాను. అన్ని చిన్న చిన్న పిందులుగా ఉన్నాయి. ఇక్కడైతే మా లైన్లో మా ఇంటి ఎదురుగా ఉంటారు అంకుల్ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడల చేత అయితే అంకుల్ బోనం ఎత్తిస్తున్నాడు అనమాట. అదనమాట వీడియో. మా లైన్లో ఎవరింట్లో ఏ పండుగ జరిగినా ఏ ఫెస్టివల్ చేసుకున్నా కానీ మంచిగా అందరూ వాళ్ళ ఇంట్లో జరిగినట్టు ఫీల్ అవుతారనమాట. సాయంత్రం అయితే వాళ్ళ ఇంటికే ఫంక్షన్కి వెళ్ళాలి అందరమే. ఇప్పుడైతే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసి పెడుతున్నాను అనమాట. నాకు తెలిసిన చిన్న టిప్ అయితే ఒకటి చెప్తాను. పచ్చి కొబ్బరి అయితే మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎక్కువ రోజులు ఉండదు కదా, కానీ నేను చెప్పినట్టు చేస్తే కనీసం ఒక 2 మంత్స్ అయినా పచ్చి కొబ్బరి పచ్చిగా ఉంటే ఎలా ఫ్రెష్గా ఉంటుందో అలానే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఏంటంటే పచ్చి కొబ్బరి ఇలా సన్న సన్న ముక్కలు కట్ చేసి కడిగి మంచిగా ఒక జిప్ లాక్ కవర్ ఉంటుంది కదా, అందులో వేసేసి ఇలా ఫుల్ క్లోజ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెడితే మనకి 2 మంత్స్ ఉన్న పచ్చి కొబ్బరి ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు జస్ట్ ఒక 5-10 మినిట్స్ ముందు తీసుకొని వాటర్లో వేసుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా అలానే ఉంటుంది. ఇంకా ఈ తర్వాత అయితే ఈ చిప్పలు ఉంటాయి కదా, వీటిని ఎప్పుడైనా ఇంట్లో పొగ వేసినప్పుడు వాటికి వాడుకోవచ్చు మంచిగా. సాయంత్రం అయితే ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం అలా బయటకు వచ్చామన్నమాట, పిజ్జా తిందామని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు కాదండి, ఒక 2-3 మంత్స్ అయిపోయింది వెళ్ళిపోయి. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి అయితే వెళ్ళాలనిపించినప్పుడు వెళ్తాం. దట్టు ఈరోజు మా బాబు బర్త్డే కాబట్టి వాడికి ఇష్టం కదా తిందామని చెప్పేసి అందరం కలిసి బయటకు వెళ్ళామన్నమాట.
అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నైట్ ఫంక్షన్ కోసం అయితే రెడీ అవుతున్నాం అనమాట. దానికోసమే ఈ శారీ తీసి పెట్టుకున్నాను. రెడ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ కట్టుకుంటేనే మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం లైట్ వెయిట్వే కట్టుకుంటాను శారీస్ అయితే. ఇలా తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. అండ్ శారీస్తో పాటు వేసుకోవాల్సిన జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే తొందరగా రెడీ అవ్వచ్చు కదా, లేట్ అవ్వకుండా అని చెప్పేసి ముందే ఒక 10 మినిట్స్ ముందు అయితే అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఎవరికన్నా వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.